పరిష్కరిస్తా పరిష్కరిస్తా, వదిలిస్తా వదిలిస్తా, ఎలక్షన్స్ వస్తున్నాయి.
ఎలాగైనా మా సమస్యలు పరిష్కరించి మాకు జీతం పెరగాలని కోరుకుంటున్నామమ్మా.
నేను అందరినీ చల్లగా చూస్తానే.
జగన్కి ఎలాగైనా బుద్ధి వచ్చేటట్టు చేయమ్మా నువ్వే.
రవికుమార్ సార్ గారికి, మన సమ్మెకు సంఘీభావంగా వచ్చినటువంటి మన గవర్నమెంట్ స్కూల్ టీచరు, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు రవి రవి రవికుమార్ సార్ గారికి మన అంగన్వాడీ యూనియన్ తరఫున, సిఐటి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే యూటీఎఫ్ అంటేనే టీచర్ల గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ, మన కార్మికుల గురించి కానీ మన పక్షాన నిలబడుతూ శాసన మండలిలో మరి పోరాడేటువంటి ఎమ్మెల్సీలను కూడా మన యూటీఎఫ్ ద్వారా పంపించడం జరిగింది. ఈరోజు యూటీఎఫ్ వాళ్ళు మరి ఉపాధ్యాయుల గురించి మన కార్మిక
ఇంకా ఏ ఒక్క హామీ నెరవేర్చలేని ప్రభుత్వంగా ఉంది ఇది. నెరవేర్చకుండా ఉందామా అంటే ఇక నిర్వీర్యం చేసే స్థాయికి కూడా ఉన్నారు. అంగన్వాడీలను ఎలిమెంటరీ స్కూల్లో కలిపి రాను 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 మీ యొక్క ఐసిడిఎస్ని కూడా దూరపరిచి ప్రభుత్వంలోనే మెర్జ్ చేసి మీకున్న స్థాయిని తగ్గించి మిమ్మల్ని ఆఖరికంగా ఎప్పటికీ అంగన్వాడీ సెంటర్ అంటే మీ బాధ్యత మీరే దానికి గొప్పలు. దాంట్లో ఏ నిర్ణయం తీసుకుని మీ స్థాయి ఉంది. మీరు ఎలిమెంటరీ స్కూల్లో కలిస్తే ఆడ ఒక టీచర్ని ఇస్తారంట అంతే. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉంటారు రాబో దినాల్లో. ఆడ ఒక టీచర్ని పెడతారంట అంతే. పెట్టి మొత్తం పని వల్ల మళ్ళీ మీకే పని భారం పెరుగుతుందాడ. అంటే ఒకటి రెండు తరగతులు కూడా ఒక రకంగా మీ ద్వారానే చెప్పించాలని. ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఏం ఆలోచించిందంటే మాకు దాని ద్వారా వచ్చే శాలరీ వేతనాలు అధికమవుతున్నాయి, వాటిని కూడా మనం తొలగించుకోవాలని, తగ్గించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం పడ పాడేద్దామని. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మిమ్మల్ని ఇక్కడ కలిపి ఆఖరికి మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కాకుండా ఇంకా టెంపరీ వాళ్ళుగా చేయాలని మీ ప్రభుత్వం చూస్తుంది. చేస్తే మినిమం అమౌంట్ ఫిక్స్ ఇంత అని పెడదాం, రిటైర్ అయినా పెద్ద సీనియారిటీ వచ్చినా ఏమొచ్చినా మారవు. ఈ విధమైన ఆలోచనతో ప్రభుత్వాలు ఉన్నాయి. కనుక ఇది మంచి సమయం మనకి, ఇది ఎన్నికల టైం. ఇది ఏమైనా అవకాశం ఉంటే ఈ టైంలోనే వాళ్ళు తగ్గాలా, మనం ఉధృతం చేయాలా. ఈ సమయం తప్పితే వేరే సమయం మనకు రాదు. కనుక శ్రీశ్రీ చెప్పినట్టు పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్పని. మనం పోరాడితే ఏం పోతుంది, మనకు వస్తే లాభం వస్తుంది.